నమోదు చేస్తే ఆ భూమికి సంబంధించిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయదన్న నిబంధనలు రూపొందించడం అన్యాయమని Andhra Pradesh Rythu Sangham జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. శుక్రవారం దెందులూరు మండలంలోని కొవ్వలిలో తుఫాను పంట నష్టాలను రైతుల సంఘ నాయకులు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తుఫాన్ అన్నదాతలకు తీవ్ర నష్టం కలిగించిందని, ప్రభుత్వం రైతులకు సహాయంగా ఉంటామని చెప్పి ఆచరణలో పంట నష్టం నమోదు ప్రక్రియలో కఠిన నిబంధనలు విధించడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. కౌలు రైతులను ఇబ్బందులకు గురి చేయకుండా ఎన్యూమరేషన్ నిబంధనలు సడలించాలని డిమాండ్ చేశారు. దేవాలయ కౌలు రైతు కట్టా కృష్ణ మాట్లాడుతూ తుఫాన్ కారణంగా దేవాలయ భూములపై పంటలు నష్టపోయాయని, కౌలు రద్దు చేసి పంట నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతు సంఘ నాయకులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
కాదు, ఇప్పుడు వాళ్ళు డ్యామేజ్ పడిపోయిన పంటకు డ్యామేజ్ రాస్తున్నారు.
నిలబడింది కూడా పాడైపోతుంది.
ఇప్పుడు ఇలా నిలబడిన పంట కూడా డ్యామేజ్ రాయట్లే.
తెలకంకులు ఇవి వచ్చేసినాయి.
ఒకవేళ డ్యామేజ్ రాస్తే, నిజంగా పంట నష్టం రాస్తే ఇంక ఈ ధాన్యం కొనరండి వాళ్ళు.
ఉన్న ధాన్యం ఎవరు కొంటారు?
మరి మిగతా ధాన్యం ఎవరు కొంటారు?
రైతు ఒప్పుకోడు.
ఇప్పుడు అంటే ఎగ్గొట్టడానికి మార్గాలు ఎన్ని? అంటే ఈ పంట నష్టాలు నమోదు చేయకూడదు, పంట కూడా ఎక్కువ కొనకూడదు. మరి ఈ రకమైన ప్రభుత్వ విధానాలు ఉంటే ఎట్లా కుదురుద్ది?
ఇప్పుడు ఇది కౌలుదారుడు ఊరుకోడు కదా.
అంతేగా, యజమాని ఊరుకోడు.
మా సంగతి ముందు మా నఫా కట్టిన తర్వాత ఏదైనా వస్తే మీరు తీసుకుంటూ అంటున్నారు రైతులు.
ఓకే.
మరి అది ఎలాగా
15 ముందు రైతు కౌలు రైతు ముందు.
రైతు బారిన పడతాయి. ఇప్పుడు కోవల గ్రామం మా విలేజ్లో దేవస్థానం భూములు ఉన్నాయి. దేవస్థానం భూమి మేము పాడినాము. వాటిలో రైతులకి దగ్గర ముందే అడ్వాన్స్ పేమెంట్ కట్టించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ తుఫాను వల్ల రైతులు బాగా నష్టపోయాము. దానికి అడ్వాన్స్ పేమెంట్ కట్టుకున్నారు చేత రైతులు బాగా నష్టపోయావు కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం ఏరు వాళ్ళకి రివర్స్ చేయవలసిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం.
మాట్లాడకండి.
ఏలూరు నగరంలోని